హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే కారం ఇడ్లీ అండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు. ఇడ్లీ పిండి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ముందుగా ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పులో శనగపప్పులు ఉంటాయి కదా, పచ్చి శనగపప్పులు ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోవాలి.
శనగపప్పు
బాగా నానితే చాలా బాగుంటాయి.
గంట ముందు నానబెట్టి
అంతే అండి. ముందుగా ఇవి సిద్ధం చేసుకోండి. అలాగే ఒక క్యారెట్ తురుము తురుముకొని పెట్టుకోవాలి. అది క్లిప్పింగ్ మిస్ అయింది నాకు.
ఇడ్లీ పిండి కదా, ఇడ్లీ పిండి
పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురుము కూడా తురుము పెట్టుకోవాలి కొంచెము.
ఇదండి ఇడ్లీ పిండి.
ఇప్పుడు పిండి, ఇది ఇడ్లీ పిండి.
ఇడ్లీ పిండిలోకి.
ఇడ్లీ పిండి దీంట్లో ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిరపకాయల కారము, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా నేను, పచ్చిమిరపకాయలు ఉప్పు మిక్సీ చేసి పెట్టుకుంటాను ఒక బాక్స్లో, అది అవసరమైనప్పుడు వాడుకుంటానని. పచ్చిమిరపకాయల కారము ఒక స్పూను, తర్వాత తగినంత ఉప్పు. ఇది సోడా పొడి అండి, వంట సోడా అంటాం కదా అది. మూడు వేసి బాగా కలపాలి. ఎందుకంటే ఇది సరిగ్గా కలపకపోతే ఇడ్లీలో కొంచెం నలుపు నలుపుగా వస్తుంది సోడా పొడి అనేది. అందుకే బాగా కలపాలి. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు బాగా కలిపితే సోడా పొడి అంతా బాగా కలిసిపోతుంది ఇడ్లీ పిండిలో. అప్పుడు మనకు ఏ ప్రాబ్లం ఉండదు. అందుకనే చూడండి నేను ఎలా కలుపుతున్నానో, బాగా కలపాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలపాలి. బాగా కలిపాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి బాగా కలపాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ వేసి బాగా కలిపాను. ఇప్పుడు శనగపప్పులు ఉంటాయి కదా, శనగపప్పులు కూడా వేసి బాగా కలపాలి. మనం నానబెట్టుకున్నాం కదా నీళ్ళలో, ఆ నానబెట్టుకున్న శనగపప్పులు కూడా వేసి బాగా కలపాలి. శనగపప్పులు వేస్తున్నాను, వేసి బాగా కలపాలి.
శనగపప్పులు వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము నేను కొద్ది కొద్దిగానే వేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొద్దిగానే వేస్తున్నాను. అవి రెండు వేసి బాగా కలపాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా చూసుకొని కలుపుకోండి. పిండి బాగా కలిపిన తర్వాత మన పిండి రెడీ అయినట్టే కారం ఇడ్లీ పిండి. చూడండి, ఈ కన్సిస్టెంట్లో ఉంటే చాలు. ఒకవేళ మీకు చిక్కగా ఉంటే కొన్ని నీళ్ళు కలుపుకోవచ్చు. నీళ్ళు కలుపుకొని బాగా పిండి కలపాలి. ఇప్పుడు ఇడ్లీ రేకులు తీసుకొని అన్నింటికి నూనె పూసుకోవాలి. నేను నూనె పోస్తున్నాను. అన్ని రేకులకు నూనె పోసుకొని సిద్ధంగా ఉంచుకున్నాను. చూడండి, మాకు నాలుగు చాలు ప్లేట్లు, అందుకనే నేను నాలుగు వాటికే నూనె పూసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించి కుక్కర్ పెట్టుకోవాలి. మేమైతే కుక్కర్లో చేస్తాము, అందుకని నేను కుక్కర్ చెప్తున్నాను. కుక్కర్లో తగినన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. మనం ఇడ్లీ పిండి రేకుల్లో వేసి రెడీగా పెట్టుకునే లోపల కొంచెం నీళ్ళు కాగాలండి. నీళ్ళు వేడిగా ఉంటే ఇడ్లీ తొందరగా ఉడుకుతుంది, బాగా ఉడుకుతుంది. అందుకని ఫస్ట్ కుక్కర్ పెట్టుకుంటున్నాను. నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ మీడియంలోనే పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకోవాలి నీళ్ళు కాగేంత వరకు. ఇప్పుడు ఇడ్లీ రేకులు నూనె పోసాం కదా, పిండి వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పిండి వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దండి, మనం ఒకదాని మీద ఒకటి పెడతాం కదా ఇడ్లీ రేకులు, మళ్ళీ కింద అంటుకుపోతాయి. అందుకే కొంచెంగానే వేస్తున్నా నేనైతే, అంటుకుపోకుండా. ఇలా అన్ని అన్ని రేకులకు నూనె పూసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్నాను. ఆ రేకులు స్టాండ్కి పెడుతున్నాను. స్టాండ్కి పెట్టిన తర్వాత కుక్కర్లో పెట్టాలి. మనం నీళ్ళు పోసి పెట్టాం కదా, కుక్కర్ వేడి చేసాం కదా, ఆ కుక్కర్లో పెట్టాలి.
కుక్కర్ పెట్టిన తర్వాత దాని మూతకి రబ్బర్ పెట్టి పెట్టాలి. కుక్కర్ పెట్టేసేయాలి స్టవ్. ఇప్పుడు మంట కొద్దిగా మీడియం కాకుండా కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా మీడియంకి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టి ఇరవై నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. టైం గుర్తుపెట్టుకోండి, ఇరవై నిమిషాలు ఉడికితే ఇడ్లీ బాగా ఉడుకుతుంది. మనం ఎందుకంటే పచ్చి కొబ్బరి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసాం కదా, అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే ఇరవై నిమిషాలు ఉడికితే బాగుంటుంది. ఇరవై నిమిషాల తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి ఇడ్లీలు తీసుకుంటే మన ఇడ్లీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా ఎంత బాగున్నాయో కదా ఇడ్లీలు. చేతికి ముట్టుకొని చూడండి, చేతికి పిండి తగలకుండా ఉంటుంది. అప్పుడే ఇడ్లీ ఉడికినట్టు. బాయ్.